ఇది తెలంగాణ ప్రజలారా, ఇక ఉప్పల్లో ఏం జరుగుతుందంటే, ఇగో రోడ్డు చేసిర్రు. రోడ్డు చేస్తే పరిస్థితి ఏంటంటే, ఇగో బండి దిగబడ్డది, బండి బయటకు వెళ్తలేదు. వీళ్ళ పరిస్థితి. ఏమైతుంది? ఏమైతుంది? అంతేనా?
మేము నూకుతాం.
అడ్డ మీద వచ్చి నూకుతారా బండ్లు? ఓకే, ఏంటిది అది? ఏం బండి అది? కూరగాయల బండి దిగబడ్డది. ఇది పరిస్థితి. ఇక్కడ పరిస్థితి ఇది, బండి దిగబడ్డది. ఇక గవర్నమెంట్కి ఇట్లున్నది మనది. మన కాంగ్రెస్ గవర్నమెంట్కి ఇది ఉన్నది. ఉన్నది పని పడుతులేదు, దంగు లేదు. ఈ ట్రాఫిక్ ఇట్లుంటుంది, ఫుల్ బిజీ బిజీ రోడ్ ఉంటుంది. ఇది పరిస్థితి. పాపం బండి దిగబడ్డది, 10 మంది నూకినా కానీ బండి బయటకు వస్తలేదు. 10 మంది దొబ్బుతున్నారు, బండి బయటకు వస్తలేదు. ఓ కాంట్రాక్ట్ దొరకబట్టుకున్నారు. కొడతలేదు, మళ్ళీ గవర్నమెంట్ వస్తుంది కావచ్చు. కాంగ్రెస్ గవర్నమెంట్ పోయి మళ్ళీ ఇంకో గవర్నమెంట్ వస్తుంది కావచ్చు, ఏ గవర్నమెంట్ వస్తుందో కానీ ఇటువంటి పరిస్థితి ఉన్నది ఇది. చూసుకున్నట్టే దీని పరిస్థితి అయ్యా. చూడండి పాపం ఎంత ఇబ్బంది అవుతుంది నాకు, ఎంత కష్టం అవుతుంది. ఇది పరిస్థితి అది. ఇగో కూరగాయల బండి మొత్తం దిగిపోయింది కింద. ఇది పరిస్థితి. దొబ్బ పేరు ఏమైంది అది? దొబ్బ పేరు అంతేనా? ఆహా. అరే, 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 అరే.